AVM మార్నింగ్ న్యూస్కి స్వాగతం. ముందుగా మన AVM NEWS ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వారు ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా బెల్ బటన్ నొక్కండి. ఈరోజు AVM మార్నింగ్ న్యూస్లో ప్రధాన వార్తలు: సర్పంచ్పై సస్పెన్స్ వేటు, బీఆర్ఎస్ కార్పొరేటర్ జంగిలి సాగర్పై రౌడీ షీట్ ఓపెన్, నేటితో ముగియనున్న సర్పంచుల పాలన, చెత్త కుప్పలు మాయం. ఈరోజు AVM మార్నింగ్ న్యూస్లో మనకు ప్రధాన వార్తలు. ముందుగా నామాపూర్ సర్పంచ్పై సస్పెన్షన్ వేటు. ఇది జగిత్యాల జిల్లా పెగడపల్లి మండలం నామాపూర్ గ్రామానికి సంబంధించినటువంటి ప్రధాన వార్త. అక్కడి సర్పంచ్పై అక్కడ సస్పెన్స్ వేటు పడడం జరిగింది. అక్కడ అంటే అవినీతిపై అంటే కలెక్టర్ ఆ గ్రామంలోని యువకులు జగిత్యాల జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ గ్రామ సర్పంచ్ అవినీతి అక్రమాలు చేయడం జరుగుతుంది అని ఫిర్యాదు రూపంలో వారికి జిల్లా కలెక్టర్ గారికి ఫిర్యాదు చేయడం జరిగింది. దీనిపై జిల్లా కలెక్టరు స్పందించి డిపిఓకి విచారణ చేయాలని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఆ ఆదేశాలకు అనుగుణంగా జగిత్యాల డిపిఓ ఆ గ్రామ పంచాయతీ గ్రామ ప్రజలతోటి కూడా పూర్తి స్థాయిలో విచారణ చేసి వారి వచ్చిన ఫిర్యాదు సరియైన ఫిర్యాదే, ఆ గ్రామ సర్పంచి అవినీతి చేసిన మాట నిజమే, నిధులను దుర్వినియోగం చేసిన మాట నిజమే అని పూర్తి స్థాయిలో నిర్ధారణకు వచ్చిన తర్వాత ఆ గ్రామ సర్పంచ్ని, నామాపూర్ గ్రామ సర్పంచ్ని సస్పెండ్ చేయడం జరిగింది. మరొక ప్రముఖమైన వార్త, బీఆర్ఎస్ కార్పొరేటర్ జంగిలి సాగర్పై రౌడ్ షీట్ ఓపెన్. ఇది కరీంనగర్కు సంబంధించినటువంటి ప్రధాన వార్త. కరీంనగర్కు సంబంధించినటువంటి బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి కార్పొరేటర్ని పై గతంలోనే అనేక కేసులు ఉన్నాయి. అయితే వారు మొన్న భూ కబ్జాలు చేయడం, బెదిరించడం జరుగుతూ ఉందని వారిని అరెస్టు చేయడం జరిగింది. వారిపై కూడా రౌడీ షీటు ఓపెన్ చేయడం జరిగింది పోలీసులు. అయితే ఇలాంటి నాయకులు అక్కడక్కడ ఒకరో ఇద్దరు ఉంటారు. చాలా మంచి నాయకులు కూడా ఉన్నారు, మంచి ప్రజాప్రతినిధులు ఉన్నారు, నిజంగా ప్రజలకు సేవ చేసే నాయకులు కూడా ఉన్నారు. కానీ అక్కడో ఇక్కడో ఏదో ఒక చోట ఒకరిద్దరు నాయకులు మాత్రమే ఇలాంటి నాయకులు ఉంటారు. వీళ్ళు ప్రజలను ఓట్లు వేసినటువంటి ప్రజలను బెదిరించడం కావచ్చు, వారిని అన్యాయంగా వారికి వాళ్ళని బెదిరించడము, వారిని ఒక రకంగా మానసికంగా ఒత్తిడి తేవడము, వాళ్ళని అనేక రకాలుగా ఇబ్బందులు పెట్టడము అక్కడక్కడ జరుగుతూ ఉంది. అయితే దీనిపై స్పందించినటువంటి ప్రస్తుత కార్పొరేటర్పై కేసు పెట్టడము, వారిని రిమాండ్కు పంపించడము, ఇప్పుడు రౌడ్ షీట్ ఓపెన్ చేయడం కూడా ప్రజలు ఒక రకంగా ప్రజలకు ఒక న్యాయం జరిగిందని కూడా చెప్పవచ్చు. ఎందుకంటే ప్రజలు కూడా అక్కడక్కడ అంటే ప్రజాప్రతినిధులపై కావచ్చు, వీళ్ళు ఇట్లాంటి నాయకులు కొంతమంది ఏం చేస్తారంటే అధికారం ఎక్కడ ఉంటే అక్కడికి వెళ్తారు. గతంలో ఒక పార్టీ ఉంటారు, ప్రస్తుతం ఒక పార్టీ, అంటే ఎవరు గెలుస్తారు ముందే ఊహించుకుంటారు, తెలుసుకుంటారు.
తెలుసుకొని ఎవరు గెలుస్తారు, ఎమ్మెల్యే ఎవరు గెలుస్తారు, ప్రభుత్వం ఏదొస్తుంది అని వాళ్ళ దగ్గరికి అయ్యి, అంటే వాళ్ళు చేసినటువంటి అక్రమాలు అవినీతిపై బయటకు రాకుండా ఉండాలంటే కాపాడుకోవడానికి ఉండాలి, మళ్ళీ దౌర్జన్యాలు చేయాలి, మళ్ళీ ప్రజలను బెదిరించాలంటే కాపాడుకోవాలంటే మళ్ళీ అవినీతి కొనసాగించుకోవాలి, అక్రమాలను కొనసాగించాలంటే అధికారం ఎక్కడ ఉంటే అక్కడే ఉండే ప్రయత్నాలు కొంతమంది మాత్రమే చేస్తారు. ఇది గమనించాలి. ఇది ఎమ్మెల్యేలు కావచ్చు, ప్రజాప్రతినిధులు కావచ్చు, రాష్ట్ర స్థాయి ఎమ్మెల్యేలు కావచ్చు, ఇది గమనించుకోవాలి. మరి వారి వల్ల మీకు కూడా కొంత చెడ్డ పేరు వచ్చే అవకాశం ఉంటుంది. ఇది గమనించుకొని మెదులుకుంటేనే బాగుంటుంది. మీరు మంచి వాళ్ళే కావచ్చు, మీకు మీపై ప్రజలలో మంచి నమ్మకమే ఉంది, మీ పనితీరుపై ప్రజలకు మంచిగా ఉంటుంది. కానీ ఇట్లాంటి ఒకరిద్దరు నాయకులపై మీరు గమనించుకోవాలి, మీకు చెడ్డ పేరు వచ్చే అవకాశం ఉంటుంది. వారు చెప్పింది మీరు నమ్మకుండా పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకున్న తర్వాతనే నిర్ణయాలు తీసుకోవాలి. మరొక ప్రముఖమైన వార్త, నేటితో ముగుస్తున్న సర్పంచ్ల పాలన. ఇది అందరికీ తెలిసిన విషయమే. జనవరి 31వ తేదీ వరకు తెలంగాణ రాష్ట్రంలో సర్పంచ్ల వారి యొక్క పాలక వర్గాల పదవి కాలం ఈ రోజుతో ముగియనుంది. దీని సందర్భంగా అక్కడక్కడ ఆ గ్రామ పంచాయతీలో సర్పంచ్లకు, పాలకవర్గ సభ్యులకు వారి వారి గ్రామ ప్రజలు సన్మానాలు యొక్క కార్యక్రమాలు చేయడం జరుగుతూ ఉంది. దీంట్లో భాగంగా 5 సంవత్సరాలు పూర్తి చేసుకున్నటువంటి చాలామంది సర్పంచులు కూడా కొన్ని గ్రామాలలో పూర్తి స్థాయిలో గ్రామ ప్రజలకు, గ్రామాలకు పూర్తి స్థాయిలో సేవ చేయడం జరిగింది. పూర్తి స్థాయిలో కొంతమంది వాస్తవంగా బిల్లు పెండింగ్ ఉండడంలో కూడా కావచ్చు, కొంత ఇబ్బందులు పాలైన మాట వాస్తవమే. అక్కడక్కడ కొన్ని ఇబ్బందులు కూడా సర్పంచులకు ఉన్నాయి, అది అందరికీ తెలిసిన విషయమే. సరే, ఒకరో ఇద్దరు అక్కడ ఇక్కడ కొన్ని అవినీతి చేయడం, అక్రమాలు చేయడం, అది ఒకరో ఇద్దరు ఎక్కడో ఒక చోట జరిగి ఉండవచ్చు. కానీ చాలామంది సర్పంచులు మాత్రం పూర్తి స్థాయిలో ప్రజలకు, ఆ గ్రామానికి అంకితం అవుతూ ప్రజాసేవ చేస్తూ బిల్లులు వచ్చినా రాకున్నా కూడా పూర్తి స్థాయిలో ప్రజలకు అందుబాటులో ఉండి పూర్తి స్థాయిలో వారికి జవాబుదారితనం ఉండి కూడా సేవ చేసిన సర్పంచులు అనేక మంది ఉన్నారు. వాస్తవంగా కొంత చాలా ఇబ్బందులు పాలైన సర్పంచులు కూడా ఉన్నారు. ఆర్థికంగా, రాజకీయంగా కూడా చాలామంది ఇబ్బందులు పాలైన మాట వాస్తవమే. వారు.